Shri శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసం కన్యారాశి వారికి గ్రహగమనాల ఆధారంగా ఆసక్తికరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ నెలలో ముఖ్యమైన గ్రహాలైన గురుడు, శని, రాహువు, కేతువులతో పాటు సూర్యుడు, శుక్రుడు, కుజుడు వంటి వేగంగా కదిలే గ్రహాల సంచారాలు మీ జీవితంలోని వివిధ రంగాలపై ప్రత్యేకమైన ప్రభావాలని చూపనున్నాయి. కెరీర్, ఆర్థిక పరిస్థితి, కుటుంబ జీవితం, ప్రేమ సంబంధాలు, ఆరోగ్యం మరియు విద్య వంటి కీలకమైన అంశాలలో ఈ మాసం ఎటువంటి మార్పులను తీసుకురాబోతుందో, ఏ ఏ గ్రహాల ప్రభావం వల్ల మీకు అనుకూలతలు లేదా ప్రతికూలతలు ఎదురవుతాయో వివరంగా పరిశీలిద్దాం. ఈ మాసం యొక్క గ్రహస్థితులను అర్థం చేసుకోవడం ద్వారా మీరు రాబోయే పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికలు వేసుకోవడానికి మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లభిస్తుంది. కెరీర్ పరంగా జూలై రెండు వేల ఇరవై ఐదు కన్యారాశి వారికి అత్యంత అనుకూలమైన మరియు ప్రోత్సాహకరమైన మాసంగా చెప్పవచ్చు. మీ రాశికి దశమాధిపతి అనగా వృత్తి, ఉద్యోగానికి కారకుడైన బుధుడు ఈ మాసంలో అత్యంత శుభప్రదమైన లాభస్థానంలో సంచరించడం అనేది ఒక విశేషమైన యోగం. ఈ గ్రహస్థితి మీ వృత్తి జీవితంలో ఊహించని విజయాలను మరియు పురోగతిని సూచిస్తుంది. కార్యాలయంలో మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీ ప్రతిభ, తెలివితేటలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు, మన్ననలు పొందుతారు. వారు మీపై మరింత నమ్మకాన్ని ఉంచి కొత్త బాధ్యతలను అప్పగించే అవకాశం ఉంది. ఈ బాధ్యతలను మీరు సమర్థవంతంగా నిర్వర్తించడం ద్వారా మీ హోదా, గౌరవం మరింత పెరుగుతాయి. సహోద్యోగులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు అవసరమైన సహాయ సహకారాలు సకాలంలో అందుతాయి. గతంలో ఏవైనా విభేదాలు లేదా అపార్థాలు ఉంటే అవి ఈ మాసంలో తొలగిపోయి కార్యాలయంలో స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుంది. ప్రమోషన్ కోసం లేదా వేతన పెంపు కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ మాసం శుభవార్తను అందించే అవకాశం ఉంది. మీ కృషికి తగిన ప్రతిఫలం దక్కే సమయం ఇది. కొందరు ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్నట్లయితే వారికి మెరుగైన అవకాశాలు లభిస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరడం వల్ల మీ కెరీర్ గ్రాఫ్ పైకి వెళుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు సాధించి స్థిరమైన ఉద్యోగాన్ని పొందే సూచనలున్నాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త కోర్సులు నేర్చుకోవడం లేదా శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనడం వంటివి చేస్తారు. ఇది మీ భవిష్యత్ కెరీర్కు మరింత దోహదపడుతుంది. మొత్తం మీద జూలై మాసం మీ వృత్తి జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మీరు చేయాల్సిందల్లా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడమే. వ్యాపార రంగంలో ఉన్న కన్యారాశి జాతకులకు కూడా జూలై మాసం లాభాల పంట పండించనుంది. గ్రహాల అనుకూలత వల్ల మీ వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతంగా ముందుకు సాగుతాయి. కొత్త భాగస్వాములతో కలిసే అవకాశాలు ఉన్నాయి మరియు ఈ భాగస్వామ్యాలు మీకు దీర్ఘకాలికంగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న కొన్ని ముఖ్యమైన మరియు లాభదాయకమైన ఒప్పందాలు ఈ నెలలో ఖరారవుతాయి.
ఈ ఒప్పందాల ద్వారా మీ వ్యాపారానికి ఆర్థికంగా మంచి పునాది పడుతుంది. మార్కెట్లో మీ సంస్థ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వినియోగదారులను ఆకట్టుకోవడానికి మీరు ప్రవేశపెట్టే కొత్త పథకాలు, ఆఫర్లు మంచి విజయాన్ని సాధిస్తాయి. ఆర్థికంగా వ్యాపారంలో నగదు ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది. పాత బాకీలు, మొండి బకాయిలు వసూలయ్యే అవకాశముంది. ఇది మీ ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, టెక్నాలజీ లేదా కమ్యూనికేషన్ రంగాలలో చేసే పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెట్టగలవు. అయితే ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టే ముందు మార్కెట్ను క్షుణ్ణంగా పరిశీలించడం మరియు నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. మీ పోటీదారుల నుండి వచ్చే సవాళ్లను మీరు మీ తెలివితేటలు మరియు వ్యూహాత్మక ప్రణాళికలతో సులభంగా అధిగమించగలుగుతారు. ప్రభుత్వపరమైన అనుమతులు లేదా లైసెన్సుల కోసం ప్రయత్నిస్తున్న వారికి పనులు సానుకూలమవుతాయి. విదేశీ వ్యాపార సంబంధాలు బలపడతాయి. ఎగుమతి, దిగుమతి వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ వ్యాపార దక్షత, నిర్ణయాధికారం ఈ నెలలో ఉన్నత స్థాయిలో ఉంటాయి. ఇది మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. విద్యార్థులకు జూలై మాసం మిశ్రమ ఫలితాలు అందించే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రాథమిక మరియు మాధ్యమిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులలో కొంత బద్ధకం, అజాగ్రత్త చోటు చేసుకోవచ్చు. చదువుపై ఏకాగ్రత తగ్గడం, చదివిన విషయాలను గుర్తించుకోవడంలో ఇబ్బందులు ఎదురవడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. శరీరంలో తెలియని నీరసం, సోమరితనం ఆవహించడం వల్ల పాఠశాలకు వెళ్లడానికి లేదా హోంవర్క్ చేయడానికి ఆసక్తి చూపకపోవచ్చు. ఈ సమయంలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం. వారిని మందలించడం కాకుండా వారికి స్ఫూర్తినిచ్చేలా మాట్లాడడం, వారి సమస్యలను అర్థం చేసుకుని చదువుపై తిరిగి ఆసక్తి కలిగేలా ప్రోత్సహించడం మంచిది. క్రమబద్ధమైన దినచర్యను అలవాటు చేయడం, ఆటపాటలకు మరియు చదువుకు సరైన సమయాన్ని కేటాయించడం ద్వారా ఈ బద్ధకాన్ని అధిగమించవచ్చు.
ప్రేమ వ్యవహారాల పరంగా ఈ మాసం మిశ్రమ ఫలితాలను సూచిస్తోంది. ప్రేమకు కారకుడైన శుక్రుడు జూలై ఇరవై ఆరు వరకు అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల ప్రేమలో ఉన్నవారికి ఈ కాలం ఆహ్లాదకరంగా గడిచిపోతుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. కలిసి సమయం గడపడానికి, మీ భావాలను పంచుకోవడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. రొమాంటిక్ డిన్నర్లు, చిన్న చిన్న ప్రయాణాలు మీ బంధానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. అవివాహితులకు కొత్త ప్రేమ ప్రతిపాదనలు వచ్చే అవకాశముంది. మీ ప్రేమను వివాహంగా మార్చుకోవాలనుకునేవారికి కుటుంబ సభ్యుల నుండి అంగీకారం లభించే సూచనలు ఉన్నాయి. అయితే మాసం గడుస్తున్న కొద్దీ, ముఖ్యంగా జూలై ఇరవై ఆరు తర్వాత కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. మీ రాశి అధిపతి బుధుడు మరియు ప్రేమకారకుడు శుక్రుడి స్థానాలలో మార్పుల వల్ల చిన్న చిన్న అపార్థాలు, వాదనలు తలెత్తే అవకాశముంది. మీ భాగస్వామి మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం లేదా మీ అహాన్ని ప్రదర్శించడం వంటివి సంబంధంలో సమస్యలను సృష్టించవచ్చు. ఈ సమయంలో మీరు చాలా ఓపికగా, ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి సమస్యనైనా సంభాషణ ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. మీ భాగస్వామికి తగినంత సమయం, గౌరవం ఇవ్వడం ముఖ్యం.
వైవాహిక జీవితంలో ఉన్నవారికి కూడా ఈ మాసం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అయితే మాసం చివర్లో వారి ఆరోగ్య విషయంలో లేదా వారి కుటుంబ సభ్యుల విషయంలో కొన్ని ఆందోళనలు ఎదుర్కావచ్చు. ఒకరికొకరు అండగా నిలవడం ద్వారా ఎలాంటి సమస్యనైనా అధిగమించవచ్చు. ఆర్థిక విషయాలలో ఈ మాసం కొంచెం అస్థిరంగా ఉండే అవకాశం ఉంది. మీ లాభస్థానానికి అధిపతి అయిన చంద్రుడు ప్రతి రెండు రెండున్నర రోజులకు రాశి మారుతూ ఉండటం వల్ల మీ ఆదాయంలో హెచ్చుతగ్గులుంటాయి. ఒకరోజు ఆకస్మిక ధనలాభం వస్తే మరో రోజు అనుకోని ఖర్చులు మీద పడవచ్చు. అందువల్ల ఈ మాసంలో ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. డబ్బును అనవసరంగా ఖర్చు చేయకుండా పొదుపుపై దృష్టి పెట్టడం ఉత్తమం. ఊహించని ఖర్చుల కోసం కొంత మొత్తాన్ని పక్కన పెట్టుకోవడం మంచిది. అయితే కెరీర్ మరియు వ్యాపారంలో అనుకూలమైన ఫలితాల కారణంగా ఆదాయానికి లోటు ఉండదు. మీ వృత్తి ద్వారా స్థిరమైన ఆదాయం వస్తూనే ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్ లేదా ఇతర స్పెక్యులేటివ్ రంగాలలో పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్తి అవగాహన లేకుండా, నిపుణుల సలహా లేకుండా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. భూమి, ఆస్తికి సంబంధించిన వ్యవహారాలలో అనుకూలమైన ఫలితాలుంటాయి. పూర్వీకుల ఆస్తి నుండి మీకు వాటా లభించే అవకాశం ఉంది. రుణాలు తీసుకోవడానికి లేదా ఇవ్వడానికి ఇది అంత మంచి సమయం కాదు. తప్పనిసరి పరిస్థితుల్లో రుణం తీసుకోవాల్సి వస్తే దానిని తిరిగి చెల్లించే ప్రణాళికను స్పష్టంగా వేసుకోవాలి. మొత్తం మీద ఆర్థికంగా జాగ్రత్తగా ఉంటే ఈ మాసంలో పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఆరోగ్యపరంగా జూలై మాసం కన్యారాశి వారికి సాధారణంగా సగటు నుండి మంచి ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యకారకుడైన సూర్యుడు ఈ మాసంలో అనుకూలమైన స్థానాల్లో సంచరించటం మీకొక పెద్ద వరం. దీనివల్ల మీలో రోగనిరోధక శక్తి బలంగా ఉంటుంది. ఒకవేళ శని, కుజుడు లేదా కేతు వంటి పాపగ్రహాల ప్రభావం వల్ల ఏవైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తినా సూర్యుని అనుకూలత వల్ల మీరు వాటి నుండి చాలా త్వరగా మరియు సులభంగా కోలుకుంటారు. అయితే కొన్ని చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, ఎసిడిటీ, కడుపులో మంట వంటివి రావచ్చు. బయటి ఆహారం, జంక్ ఫుడ్ తినడం తగ్గించడం మంచిది. అలాగే పని ఒత్తిడి వల్ల మానసిక ఆందోళన, తలనొప్పి వంటివి అప్పుడప్పుడు బాధిస్తాయి. కంటికి సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి కంప్యూటర్ లేదా మొబైల్ ముందు ఎక్కువ సమయం గడిపేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులలో కనిపించే బద్ధకం మరియు నీరసం కూడా ఆరోగ్యానికి సంబంధించిన ఒక అంశమే. సరైన పోషకాహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా ఈ చిన్నపాటి అనారోగ్యాలను దూరంగా ఉంచవచ్చు. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు ఒత్తిడి తగ్గుతుంది. మొత్తంగా చూస్తే పెద్ద అనారోగ్య సమస్యలేవి ఈ మాసంలో మిమ్మల్ని బాధించవు. కానీ చిన్న విషయాలలో అజాగ్రత్త వహించకుండా ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. ఈ మాసంలో గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని అనుకూల ఫలితాలను పెంచుకోవడానికి మీరు ప్రతిరోజూ విఘ్నేశ్వరుణ్ణి పూజించడం చాలా శ్రేయస్కరం. గణపతి ఆరాధన మీ మార్గంలో ఆటంకాలను తొలగించి మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని చేకూరుస్తుంది. ప్రతి బుధవారం ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం లేదా గణేష్ అథర్వ శీర్షాన్ని పఠించడం వల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారాలలో విశేషమైన పురోగతిని సాధించవచ్చు.
అలాగే పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా విద్యా సంబంధిత వస్తువులను దానం చేయడం, పక్షులకు ఆహారం వేయడం వంటివి చేయడం వల్ల బుధుని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా జూలై మాసాన్ని మీరు మరింత విజయవంతంగా మరియు సంతోషంగా గడపగలుగుతారు.